అవుతుంది మమ్మీ, అవుతుంది. ఏంటిది ఇది? నా జుట్టు ఇచ్చి పెట్టే.
బెల్లం బువ్వ కన్నా తీయగుంటదంట.
కేజీ బెల్లం వేస్తున్నావా?
ఎన్నాడో ఓనాడు ఫోను చేసి బాగున్నావన్నావంటే పలిగిపోతదేమో, మోతి వరుతదేమో.
ఏం బాగలేదు.
అలాగే Shiva SM లో అయితే ఒక ఫుల్ వీడియో అయితే తీసినాం. వీడియో అయితే అసలు ఈ రోజు పోవడం లేదనమాట. అందరూ ఒకసారి వెళ్ళి అయితే Shiva SM లోకి వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎలా ఉందో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. ఏంటిదంటే అది సిగరెట్ అన్నమాట. రాజేశ్వరి అక్క అయితే సిగరెట్ తాగింది. ఓకేనా?
నమ్మిర్రా నమ్మలే.